NEET-2024 ఫలితాల్లో విజయవాడ శ్రీ భవిష్య విద్యార్థులు సత్తా చాటారు. 350 మంది విద్యార్థులకు పైగా ఫ్రీ MBBS సీట్లు సాధించే అవకాశం ఉందని కళాశాల నిర్వాహకులు తెలిపారు. 720 మార్కులకు గాను అత్యధికంగా దేవిరెడ్డి హరిణి హేమ, రవళిక 676 మార్కులు సాధించారని వెల్లడించారు. మరో విద్యార్థి భార్గవ్ 673 మార్కులు సాధించారు. వీరితో పాటు 667, 664, 662 వంటి అత్యధిక మార్కులను శ్రీ భవిష్య విద్యార్థులు నమోదు చేశారు. 600 మార్కులకు పైగా 60 మంది, 550కి పైగా 173 మంది, 500 మార్కులకు పైగా 243 మంది, 480కి పైగా 301 మంది, 450కి మార్కులకు పైగా 386 మంది విద్యార్థులు సాధించినట్టు శ్రీ భవిష్య డైరెక్టర్లు తెలిపారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను, తల్లిదండ్రులను శ్రీ భవిష్య డైరెక్టర్లు సత్కరించారు.
2024 ఫలితాల్లో మా విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. 720 మార్కులకు గాను దేవిరెడ్డి హేమహరిణి 676 మార్కులు, మచ్చ రవళిక 676 మార్కులు, భార్గవ్ నూతక్కి 673 మార్కులు. అంతేకాకుండా దాదాపుగా 60 మందికి పైగా విద్యార్థులు 600 మార్కులు, 550 పైగా మార్కులుగా దాదాపు 173 మంది, 500కు పైగా 243 మంది, 480 మార్కులకు పైగా 301 మంది మా విద్యార్థులు ఉన్నారు. లాంగ్ టర్మ్ కోచింగ్లో భవిష్య మాత్రమే ప్రత్యామ్నాయం అని చెప్పడానికి ఈ ఫలితాలే ఒక మంచి ఉదాహరణ.
NEET-2024 ఫలితాల్లో శ్రీ భవిష్య విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. మా వద్ద వేల మంది విద్యార్థులు లేరు, అలాగే ఫౌండేషన్ తీసుకున్న విద్యార్థులు కూడా లేరు. అతి సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించామని చెప్పడానికి గర్వపడుతున్నాం. అలాగే మా దగ్గర ప్రతి ముగ్గురిలో కూడా ఇద్దరికి ఫ్రీ సీట్ వచ్చింది, మెడికల్ ఫ్రీ సీట్ వచ్చింది. అలాగే మా దగ్గర 600కి పైన 60 మంది, అలాగే 550కి పైన 143, 173 మంది, అలాగే 500కి పైన 263 మంది వచ్చారని చెప్పడానికి సంతోషిస్తున్నాం. రైట్. మేము పెట్టిన గ్రాండ్ టెస్ట్లో 75% పైగా క్వశ్చన్స్ దాంట్లో డైరెక్ట్గా వచ్చాయని చెప్పి పిల్లలు వచ్చి చాలా సంతోషంగా చెప్పారనమాట. అందుకని మా టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎఫర్ట్స్, వాళ్ళ స్వెట్ డెఫినెట్గా దీంట్లో కనబడుతోంది.
నా పేరు హేమహరిణి. I'm a scorer of 676 marks in NEET. ఈ మార్క్స్కి క్రెడిట్ అంతా నేను మా టీచర్స్కే ఇస్తాను. They work very hard.
కాలేజ్ వాళ్ళు చాలా ఈజీ చేశారు. ఫిజిక్స్ అను కెమిస్ట్రీ మెయిన్గా ఆ భయం లేకుండా, మెయిన్ ఫోకస్ ఫిజిక్స్ మీద కూడా ఉంటుంది బైపీసీ స్టూడెంట్స్కి ఆ భయం పోగొట్టడానికి.
My name is Bhargav. నేను 673 తెచ్చుకున్నాను. లాస్ట్ టైం నాకు నీట్లో 530 వచ్చినాయి. ఈ ఇయర్ 673 రావడానికి మెయిన్ రీజన్ అయితే మా టీచర్స్ అండ్ ఫ్యామిలీ ఇచ్చిన సపోర్ట్. టీచర్స్ నేను ఏ డౌట్ అడిగినా కూడా, అంటే ఎంత చిన్న డౌట్ అయినా కూడా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. చాలా ఫ్రీగా ఉన్నారు నాతో. వాళ్ళు ఫిజిక్స్ని కెమిస్ట్రీని ఎంత భయం లేకుండా డీల్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశారు నాకు. ఫ్యామిలీ కూడా బాగా సపోర్ట్ చేశారు. Thank you.